పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం.
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకరు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధమైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయుడి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంతవరకు దైవ సేవకులు జాన్ గారు చెప్పినారు కృతజ్ఞత కలిగి. కృతజ్ఞత అంటే చేసిన మేలు మరవకుండుట. లూకాసు వార్తలో యేసు ప్రభుకు ఎదురుగా 10 మంది కుష్ఠరోగులు వచ్చినారు. యేసు ప్రభు మీరు వెళ్ళి యాజకులకు మీ దేహం కనపరుచుకుపోండి అన్నాడు. వారు వెళ్ళుచుండగానే శుద్ధులైంది. అయితే వచ్చింది ఒక్కడే వచ్చినాడు. మరలా గొప్ప శబ్దంతో దేవుని మహిమపరిచినాడు. కాబట్టి కృతజ్ఞత కలిగి మనం ఉండాలి. దేవునికి స్తోత్రము కలుగును గాక. మనం చదివినటువంటి భాగములో మరొకసారి చదవండి.
సంగీతములతోనూ
సంగీతములతోనూ కీర్తనలతోనూ
కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతో
ఆత్మ సంబంధమైన పద్యములు, కీర్తనలతో ఆత్మ సంబంధమైన పద్యం. కీర్తన, మొదటి కీర్తన. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున నుండక, దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును. దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఆ ఆ దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, నడువక, నిలువక, కూర్చుండక దేవుని ధర్మశాస్త్రంలో ఆనందించేవాడు ధన్యుడు. దేవుని గ్రంథములో మనం చూసినట్లయితే, నేను క్లుప్తంగా మాట్లాడతాను, ఎక్కువసేపు కాదు. ఈ దినము యాకోబు గారు ఈ దినం ప్రసంగం. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని పరిశుద్ధ గ్రంథములో ఒక మాట ఉంది. యోహాను సువార్త 8వ అధ్యాయంలో మనం చదివినప్పుడు, దానికంటే ముందుగా రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనం. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి ఆయన కృప చేతనే మనము నీతిమంతులముగా తీర్చబడినాం. ఏ భేదము లేదు. ఈ లోకంలో జాతి భేదము, కుల భేదము, మత భేదము, మిషన్ భేదము, అనేక భేదాలు ఉన్నాయి. కానీ పాపములో ఏ భేదము లేదు, ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఆ నిత్యరాజ్యంలో చేరలేకపోతున్నారు. అందరూ పాపులే. పాపం వలన వచ్చే జీతము మరణం అని మొన్నటి దినములో మనం నేర్చుకున్నాం. పాపమునకు జీతము మరణం. పాపానికి జీతం మరణం, పాపానికి జీతం మరణం, పాపికి యేసే శరణం. పాపానికి జీతం మరణం, పాపికి యేసే శరణం. యేసుని శరణం కలుషిత హరణం, యేసుని శరణం కలుషిత హరణం, యేసు జయించే మరణం. పాపానికి జీతం మరణం, పాపికి యేసే శరణం, పాపానికి జీతం మరణం. హల్లెలూయా. అందుకో యేసుని చేయి, పొందుము ఆత్మలో హాయి. అందుకో యేసుని చేయి, పొందుము ఆత్మలో యేసుని చెంతకు చేరి, యేసుని చెంతకు చేరి, ఆత్మ ఫలములో పోయి పాపానికి జీతం మరణం, పాపికి యేసే శరణం, యేసుని చరణం కలుషిత హరణం, యేసుని చరణం కలుషిత హరణం, యేసు జయించే మరణం, పాపానికి జీతం మరణం, పాపానికి జీతం మరణం. పాపమునకు జీతము మరణం. ఈ సమయంలో యోహాను సువార్త 8వ అధ్యాయం త్వర త్వరగా మీరు చదవండి. నేను క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్పి ముగిస్తాను.
యేసు ఒలీవల కొండకు వెళ్ళెను.
యేసు ఒలీవల కొండకు వెళ్ళెను.
తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయంలోనికి రాగా
తెల్లవారగానే తిరిగి దేవాలయములోనికి రాగా ప్రజలందరూ
ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను.
దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు కలుగును గాక. యేసు ప్రభు ఒలీవల కొండలో రాత్రి ఉండి ఆయన తెల్లవారిన తర్వాత దేవుని ఆలయంలోనికి వచ్చారు. దేవుని వాక్యాన్ని బోధిస్తున్నారు, ధర్మశాస్త్రమును బోధించుతున్నారు. ధర్మశాస్త్రమును వినువారు నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులు. మార్కు సువార్త 4వ అధ్యాయం 9వ వచనములో ఒక మాట ఉంది, చెవి గలవాడు వినును గాక. అందరికీ చెవులున్నాయా? నాకు కూడా ఉన్నాయి చెవులు. అయితే ఏమంటాడు? జనులు హితబోధన సహింపక దురదక చెవులు గలవారై కల్పనా కథల వైపు తిరుగు కాలం వచ్చి ఉన్నది. ఇది నా కల్పనా కథలు. ఒక ఆయన అంటున్నాడు, ఈ దినాల్లో ఎక్కువగా సెల్లు వాడతారు. మందిరానికి పోయేటప్పుడు కూడా బైబిల్ బరువైపోయింది. ఆ సెల్లులో వాక్యం ఉంటుంది కదా, చేతుల సెల్లు నెత్తులు పేలు, ఉన్నవానికి నిద్ర పట్టదు. ఎప్పుడు చూడండి బజార్లో చూడండి, ఎవరి చేతులు కూడా సెల్లే పట్టుకుంటారు కానీ బైబిల్ ఉండదు ఎక్కువగా. చేతుల సెల్లు నెత్తుల పేలు, ఉన్నవానికి నిద్ర పట్టదు. గీకుతానే అంటాడు. వాక్యం చెప్తే ఇటు అంటాడు, ఏ దెబ్బ ఇదని, ఆహా అక్కడి తనేటి ఇటు అంటాడు సెల్లు. దేవునికి స్తోత్రం కలుగును కాక. చెవి గలవాడు వినును గాక అంటున్నాడు. జనులు హితబోధన సహింపక దురద చెవులు గలవారై కల్పనా కథల వైపునకు తిరుగు కాలం వచ్చింది, ఇప్పుడే వచ్చింది.
యేసు ప్రభు రాత్రంతా కొండలో ఉండి తెల్లవారిన తర్వాత దేవుని ఆలయంలోనికి వచ్చి దేవుని వాక్యంను ప్రకటిస్తున్నారు. ఆయన ప్రకటించుతున్నప్పుడు ప్రజలు చాలా శ్రద్ధగా వింటున్నారు. తర్వాత
శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలువబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలనని ధర్మశాస్త్రమును మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయనను అడిగిరి.
ధర్మశాస్త్రం ఏం చెబుతుంది? పాపం చేసిన వాళ్ళు రాళ్లతో కొట్టి చంపాలి. అయితే ఆ స్త్రీని పట్టుకొని వచ్చారు. వ్యభిచారం చేస్తుండగా పట్టబడిన స్త్రీని. మరి పురుషుడు ఎక్కడున్నాడు? ఆమె ఒక్కతే పాపం చేసిందా? ఇద్దరు కలిసి పాపం చేసినారు కదా. స్త్రీని తీసుకొని వచ్చారు, మధ్యలో నిలువబెట్టారు. యేసు ప్రభు చాలా మధురంగా వాక్యాన్ని బోధిస్తున్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ గలాట ఎక్కువైంది. వాళ్ళని తీసుకొని వచ్చారు, ఆమెను ఈడ్చుకొని వచ్చారు. యేసు ప్రభు దగ్గరకు వచ్చి, బోధకుడా, ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? పాపం చేసిన వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలి, అయితే నీవేమి చెప్తావు? ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే యేసు ప్రభు అక్కడ ఏమంటున్నాడు చూడండి, చదవండి.
ఆయన మీద నేరము మోపవలనని
ఆయన మీద ఇది నేరం మోపే వాళ్ళు కూడా ఒక గుంపు. యేసు ప్రభు వెంట కూడా అనేక మంది ఆయన వెంట తిరుగుతున్నారు. నిన్న జక్కయ్య గురించి కూడా చెప్పినారు. పొట్టివాడే గట్టివాడే. యేసు ప్రభుని గురించి విన్నాడు. అది డబ్బు బాగా సంపాదించినాడు. 10 రూపాయలు అయితే 20 రూపాయలు వసూలు చేస్తున్నాడు. మంచి ధనవంతుడు, రాత్రి అంతా ఎత్తుకుంటున్నాడు డబ్బులు. తెల్లవారుతానే ఎవరిని నమ్మడు, అతడే తిరుగుతున్నాడు. డబ్బు వసూలు చేస్తున్నాడు. అతనిలో ఒక ఆశ వచ్చేసింది. యేసయ్యను గురించి విన్నాడు. ఈయన అనేక అద్భుతాలు చేస్తున్నాడు, మహత్కార్యాలు చేస్తున్నాడు, సూచక్రియలు చేస్తున్నాడు, చనిపోయిన వారు లేపుతున్నాడు అని విన్నాడు. కానీ సమయం దొరకలేదు. చాలా మందికి సమయం దొరకలేదు. ఒక ఆమె కూరాకు పోయినట్టు పెట్టింది, టీవీ కాడ అది సీరియల్ చూస్తుంది. ఓయమ్మ వాసన చెల్లాక ఆమె గుర్తురాలే. ఓ పోతే మళ్ళీ సీరియల్ పోయిన పప్పు పోయినా పర్వాలేదు, మళ్ళీ వేసుకోవచ్చు. కానీ బ్యాళ్ళు మా సీరియల్ ఏం జరుగుతుంది ఏం కథో. దేవునికి స్తోత్రం. ఇది ఒక సీరియల్. 3 దినాలు కూడా దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగించినాడు. పేపర్లు వచ్చింది, 4 దినాలు వర్షాలు ఉన్నాయని. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసిన ప్రార్థన ఆలకించే దేవుడు మన ప్రార్థనకు జవాబు ఇచ్చినాడు. దేవునికి స్తోత్రం. నిన్న దినములు ఈ సౌండ్ సిస్టమ్ కాలిపోయినాయి.
నిన్న అది ఒక్కటే సరిగ్గా వినపడలే. ఏం చేయాలి? మా పిల్లల్ని ఇద్దరిని పంపించిన మోటార్ సైకిల్ మీద నంద్యాలకు. మళ్ళీ ఈ దినం అవి రెండు తయారు చేసుకొని మధ్యాహ్నానికి వచ్చినారు. దేవునికి స్తోత్రము. కాబట్టి యేసు ప్రభు దగ్గర వాళ్ళు కొంతమంది వచ్చినారు తప్పు పట్టడానికి. అయితే ఏమంటున్నాడు అక్కడ?
ఆయనను శోధించుచు ఇలాగున అడిగిరి.
అడిగిరి.
అయితే యేసు వంగి నేల మీద వ్రేలుతో ఏమో వ్రాయుచుండెను.
అయితే ఏమో వ్రాయిచుండెను. ఏం రాస్తున్నాడు? వేలితో రాస్తున్నాడంట. వేలితో రాస్తున్నాడు. ఇంతవరకు వాక్యం చెప్పినాడు, కానీ ఇప్పుడు వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, ధర్మశాస్త్రం ఇలాగ చెప్తుంది, మరి నీవేం చెప్తావు అని చెప్తే యేసు ప్రభు నేల మీద రాస్తున్నాడు. ఎట్లా రాసినాడు? వంగి రాస్తున్నాడు నేల మీద.
వారాయనను పట్టువదలక అడుగుచుండగా
పట్టు వదలలేదు, పట్టు వదలలేకుండా అడుగుతున్నారు. యేసు ప్రభు వంగి రాస్తున్నాడు, వాళ్ళు అడుగుతున్నారు. మళ్ళీ యేసు ప్రభు ఏమంటున్నాడు అక్కడ?
ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపం లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయుడని వచ్చినని చెప్పి,
తల ఎత్తి చూచి మీలో పాపము లేని వాడు మొట్టమొదటి రాయండి. మొట్టమొదట పాపము లేనివాడు తల ఎత్తి చూసినాడు. ఆయన చూస్తే ఎవడు కూడా ఆయన ముందర నిలువబడలేడు. హల్లెలూయా. నేను 12/7/1965 సంవత్సరములు నిన్న వాక్యం చెప్పినారు జోసే గారు, వాళ్ళ తండ్రి గారు అపోస్తలుడు ఎస్టి బర్నబాసయ్య గారు. 1965వ సంవత్సరము 12/7/1965 సంవత్సరములో నేను బాప్తీసం తీసుకున్నాను. అప్పుడు నా వయసు 15 సంవత్సరాలు, ఇప్పుడు నా వయసు 74 సంవత్సరాలు. అంటే ఎన్ని సంవత్సరాలు అయింది? ఆ దినాల్లోనే యేసుప్రభు వస్తాడు, ఆయన రాకడ సమీపంగా ఉంది, ఆ యేసుప్రభు నమ్ముకోండి, లేకపోతే నరకం ఉంది, మోక్షం ఉంది అని చెప్తే ఆ దినం నేను బాప్తీసం తీసుకున్నా. మరి ఇంతవరకు ప్రభు రాలే. ఎందుకు? నల్లగట్ల గ్రామంలో వాక్యం చెప్పాలని ఏమో క్లుప్తంగా దేవుడు నన్ను పెట్టినారు. దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 7వ వచనం, త్వర త్వరగా. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 7వ వచనం.
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను,
త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను
ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు.
గైకొనువాడు ధన్యుడు. 12వ వచనం.
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వారి క్రియల చొప్పున ప్రతి వారికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది.
త్వరగా వచ్చుచున్నాను. దేవునికి స్తోత్రం. త్వరగా వచ్చుచున్నాను. ఒక ఆయన బోధకుడు ఉజ్జీవ ప్రసంగికులని పేపర్లు వేసినాడు, స్వస్థత వరము కలిగిన భక్తులు అని.
చాలామంది రోగులు వచ్చినారు, స్వస్థత కలగాలని స్టేజీ దగ్గర కూర్చున్నారు చాలామంది. కొంతమంది అవ్వ ముసలవ్వని కూర్చుంది నడుము నొప్పితో. ఈయనంతా వాక్యం రాసుకున్నాడు, జనం బాగా వచ్చినాడు, వాక్యం బాగా చెప్పాలి, జనం ఎక్కువసేపు చెప్పాలి అనుకున్నాడు. ఆ స్నానం చేసేటప్పుడు ఆ కోటలో నుండి ఆ పేపర్ తీసి ఇంకొకసారి పడేసింది పాస్టరమ్మ. ఆయన కోట వేసుకొని వచ్చినాడు, ఇంకా ఈ దినం వాక్యం బాగా చెప్పాలని ఆయన చూస్తుంటే ఇంకా పాస్టరమ్మ మార్చేసింది కోటు. ఏం వారం రోజులైంది కొట్టుకొని, అదే కలర్. జోబులు చేయి పెడుతున్నాడు, ఈ జోబులు చేయి పెడుతున్నాడు, ఏం ఎక్కడ పోయిందబ్బా ఈ పేపర్ నేను రాసుకునేని, మంచి ప్రసంగం చేయాలని. దేవునికి స్తోత్రం. చూసినాడు, ఎక్కడ కనపడలే. దేవుడా, ఈ వాక్యం తీస్తే ఏ వాక్యం వచ్చి అదే వాక్యం, నువ్వు ఇచ్చిన వాక్యం అదే వాక్యం చెప్తాను. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 7వ వచనం, ఇదిగో నేను త్వరగా వచ్చుతున్నాను అన్నాడు. ఇదిగో నేను త్వరగా వచ్చుతున్నాను, ఇదిగో నేను త్వరగా వచ్చుతున్నాను, ఇదిగో నేను త్వరగా వచ్చుతున్నాను. ఎగిరి ఎగిరి అట ముసలామె మీద పన్నాడు. పన్న తర్వాత అంటాడు, అమ్మా నన్ను క్షమించు, అయ్యా నువ్వు ముందుగానే చెప్పినావు త్వరగా వచ్చుతున్నాను అని చెప్పినావు, నేను లేచిపోయింటే సరిపోవు, ఈ నడుములో పుడితే లేచి లేకపోయినాను, నువ్వు నా నడుముల మీద పడినావు, నా నడుములు సదరమైంది, నొప్పి పోయింది. ఆహా. ఇంకొక ఆయన పిలుస్తున్నాడు, మరియమ్మ రా, నీకు కడుపు నొప్పింది రా మరియమ్మ, నీకు కాలు నొప్పింది రా మరియమ్మ అంటే ఒక్కొక్క ఊరిలో 10 మంది మరియమ్మ గారు ఉంటారు. ఏ నిన్ను కాదు పిలిచింది నన్ను ఉరుకుతుంది, ఇది బొచ్చు బొచ్చు పట్టుకొని ఈడ్చుకుంటున్నారు. దేవుని ఆత్మ అయితే నువ్వు చెప్పాలి, నీ ఇంటి పేరు చెప్పాలి, నీ పేరు చెప్పాలి. మరియమ్మ గారు ఎంతోమంది ఉంటారా? ఒక్కొక్క ఊరిలో మరియమ్మ మార్తమ్మ గారు ఎక్కువ ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. నిన్న దైవ సేవకులు జోసయ్య గారు చెప్పినారు, అనేకులు నా పేరిట వస్తారు, అద్భుతాలు చేస్తారు, మహత్కార్యాలు చేస్తారు, సూచక్రియలు చేస్తారు, జాగ్రత్త, మీరు మోసపోవకండి. ఆయన రాస్తున్నాడు, వాళ్ళు పట్టు విడువక అడుగుతున్నారు. తర్వాత మరలా వంగి నేల మీద రాస్తున్నాడు ఆయన.
మరలా వంగి నేల మీద వ్రాయుచుండెను. వారి మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి.
వారా మాట విని పెద్దవారు మొదలుకొని రాళ్ళు తీసుకొని వచ్చారు. అయితే నీవేం చెప్తావు? ధర్మశాస్త్రం ఇలాగ చెప్తుంది, నువ్వేం చెప్తావు?
ప్రభు తల ఎత్తి చూచి, మీలో పాపం లేనివాడు మొట్టమొదటి రాయేయండి. పాపం లేనివాడు ఎవడున్నాడు? ఏ భేదము లేదు, అందరూ పాపం చేసినారు. మన ఆది పితరులైన ఆదామవ్వలు పాపం చేసినారు. పాపం చేసినప్పుడు ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వచ్చే జీతము మరణమైతే మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. యేసు ప్రభు మీలో పాపం లేనివాడు మొట్టమొదటి రాయి వేయండి అంటే అందరు ఎవని రాయి వాడు తీసుకుపోయినాడు. ఒకవేళ తెలిస్తే కనుక ఆ రాయితో నన్నే చంపుతారని ఆయన ముందర ఎవడు నిలబడలేడు. పాపం లేనివాడు ఆయన ఒక్కడే. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు, ఆకాశము భూమిని కలగజేసిన దేవుడు. మాటతో మానవుడు చేసింది దేవుడు మట్టిని తీసుకొని ఆయన తన స్వరూపములు చేసి జీవవాయువును ఉదక నరుడు జీవాత్మ అయ్యను. జీవాత్మే పరమాత్మ. మీలో పాపం లేనివాడు రాయి అంటే అందరూ రాయి తీసుకొని బయటికి పోయినారు. తర్వాత
యేసు ఒక్కడే మిగిలెను.
ఆయనే మిగిలేది, ఎవడు మిగలడు. పాపం చేయని వాడు సవాలు విసిరినాడు. ఆయన ఒక్కడే పాపం లేనివాడు. అందరు పాపులే, జాతి మత కుల మిషన్ భేదం లేకుండా అందరూ పాపం చేసినారు. ఆయన ఒక్కడు మిగిలినాడు. తర్వాత ఆ స్త్రీ మధ్యలో నిలవబడింది.
ఆ స్త్రీ మధ్యను నిలవబడి ఉండెను.
ఆయన శిలువ కూడా మధ్యలో, గొల్గొతా కొండపై మధ్యలో, ఆ పక్క ఈ పక్కన ఇద్దరు దొంగల మధ్యలో ఉన్నది ఆయన శిలువ. ఆమె మధ్యలో నిలవబడింది. తర్వాత
యేసు తల ఎత్తి చూచి,
తల ఎత్తి చూసినాడు ఆయన. ఈ రాత్రి మనల్ని తల ఎత్తి చూస్తున్నాడు ఆయన. మన మధ్యలో ఉంటున్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్యలో ఉంటానన్నాడు. గొప్ప దేవుడు ఆయన. సర్వాధికారి అయిన దేవుడయుండి సర్వకాలాలలో పరిపాలకుడై పాపమానవులకై ప్రాణము నీచిన పరమదయాళుడైన యేసయ్యా, కృపా సత్య సంపూర్ణుడా, పరలోక పరిపూర్ణుడా, కృపా సత్య సంపూర్ణుడా. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఆలగడ్డలో ఒక ఆయన వచ్చినట్ట, ఇల్లు బాడకి కావాలని వచ్చినాడు. ఆ బజార్లో పోతుంటే ఎవరో చెప్పినారంట, ఎప్పుడు ప్రార్థన హల్లెలూయా హల్లెలూయా అంటాడు, మీకు నిద్ర రాదరు నాయన, వేరే సాట తీసుకుపోయి ఇంట్లో అన్నాడంట. మేము హల్లెలూయా హల్లెలూయా అని గట్టిగా చెప్పే దేవుడు దొంగోడు ఎవడు వస్తాడు, ఎవరు రాడు అక్కడ.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవడొచ్చాడు ఎప్పుడు హల్లెలూయా హల్లెలూయా అంటే? దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన తల ఎత్తి చూస్తే ఎవరు లేరు, మధ్యలో ఆ స్త్రీలు ఉంది, ఆ స్త్రీ ఉంది. ఎంత గొప్ప దేవుడు అండి. ఒక్క మాటతో వాళ్ళందరినీ బయటికి పంపించేసినాడు. ఆయన రాస్తున్నాడు, అందరి పాపాలు రాస్తున్నాడు. ప్రకటన గ్రంథములు అంటాడు, ఎవని పేరైనను జీవ గ్రంథమందు పేరు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో. అది మామూలు అగ్నిగుండము కాదు. ఆరని మంటలలో నీవు తీరని వేదనతో ప్రియుడా, ఆరని మంటలలో నీవు తీరని వేదనతో మల మల మాడి అలయకముండే, మల మల మాడి అలయకముండే కోరుము రాచనను ప్రియుడా చేరుము పరమునకు. హల్లెలూయా. కోరుము. నేను 15 సంవత్సరాలు బాప్తీసం అంటే 74 సంవత్సరాలు ఇంకా రాలే ప్రభు. దేవునికి స్తోత్రం. అందరూ అంతటా మారు మనసు పొందాలని, మీరు కూడా ఎవరైనా రక్షణ పొందకపోతే మీరు రక్షణ పొందండి. ఏమ్మా, దేవునికి స్తోత్రం. ఆయన రాస్తున్నాడు అన్నీ. ఏం రాస్తున్నాడు? రాళ్ళు తీసుకొని వచ్చిన వాళ్ళ పాపాలని రాస్తున్నాడట. అన్ని పాపాలు రాస్తున్నాడు. పాపాలు రాస్తే ఇంకెవడు ఉంటాడు ఆయన దగ్గర? ఆయన ముందర ఎవడు నిలబడలేడు. వ్రాస్తున్నాడు, వ్రాస్తున్నాడు యేసయ్యా, నీ పాపమంతా వ్రాస్తున్నాడు యేసయ్యా, వ్రాస్తున్నాడు, వ్రాస్తున్నాడు యేసయ్యా, నీ పాపమంతా వ్రాస్తున్నాడు యేసయ్యా. ఎన్నెన్నో మోసాలు ఎన్నెన్నో త్యాగాలు చేశావో అన్నీ వ్రాస్తున్నాడు, నీ కథనంతా వ్రాస్తున్నాడు, అన్నీ వ్రాస్తున్నాడు, నీ కథనంతా వ్రాస్తున్నాడు, వ్రాస్తున్నాడు, వ్రాస్తున్నాడు యేసయ్యా, నీ పాపమంతా వ్రాస్తున్నాడు యేసయ్యా. హల్లెలూయా.
వ్యభిచారమందున్న స్త్రీని పట్టుకున్నావు, రాళ్లతో కొట్టి నీవు చంపాలనుకున్నావు. నీతిమంతునిగా రజనెత్తావు, నీతిమంతునిగా రజనెత్తావు. యేసురాతను చూచి వెనకు నీవు తగ్గావు, యేసురాతను చూచి వెనకు నీవు తగ్గావు. వ్రతున్నాడు వ్రతున్నాడు యేసయ్యా, నీ పాపమంతా వ్రతున్నాడు యేసయ్యా. సుంకరిని చూచి నీవు ఈసడించావు, గొప్పవాడిని నేనని సంకలెగరేశావు. నీ స్వనీతిని యేసు వ్రాస్తున్నాడు, నీ స్వనీతిని యేసు వ్రాస్తున్నాడు. ఆచారములను ఖండిస్తూ ఉన్నాడు. వ్రతున్నాడు వ్రతున్నాడు యేసయ్యా, నీ పాపమంతా వ్రతున్నాడు యేసయ్యా. నీ కానుకను యేసు పరిశీలిస్తున్నాడు, ఎంతెంత ఇస్తున్నావో వ్రాస్తూ ఉన్నాడు. పెదవిదవరాలి కనుకను నీవు, పెదవిదవరాలి కనుకను నీవు, కాదన్నా కథనంత వ్రాస్తున్నాడు, కాదన్నా కథనంత వ్రాస్తున్నాడు. వ్రాస్తున్నాడు వ్రాస్తున్నాడు యేసయ్యా, నీ పాపమంతా వ్రాస్తున్నాడు యేసయ్యా.
హల్లెలూయా. పాపాలన్నీ రాసుకున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. పాపం లేని ఆయన మన పాపాల కోసం ఆయన మరణించిన. ఒకసారి ఒక ముగిస్తాను నేను, ఇంకా అయిపోయింది టైం. ఒక బోధకుడు వాక్యం చెప్తున్నాడు, ప్రజలందరూ విరివిగా వచ్చినారు. వచ్చి చెప్పిన సమయానికి నాకు యాకోబు గారు ఒక అర్ధ గంట సేపు అన్నాడు, ఇంకా కొంచెం ముందే ముగిస్తానులే అని చెప్పిన. ఎందుకంటే నేను ప్రసంగికుని కాదు, నా పేరు ఫోటో కూడా లేదు. ఏమన్నా చాలామంది ఫోటో చూస్తుంటారు, ఏమబ్బా ఈయన ఏంటి చెప్తున్నాడే, ఈయన పేరు లేదు, ఊరు లేదు, ఈయన ఫోటో లేదని. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆయన ఎక్కువ మంది వచ్చి వాక్యం చెప్తున్నాడు. వాక్యం చెప్తుంటే ఇంకా జనం విపరీతంగా వచ్చినారు. 10 అయింది, 11 అయింది, 12 అయింది. ఇంకా ఇంటండారులే బాగా అనుకున్నాడు. కానీ ఆ మెల్లిగా అందరు లేచిపోయినారు. ఒక వారు సంభామ అనుకొని నిలబడి ఎట్నే కూర్చుంటానే, వా వా ఎంత బాగా బాగుంటుందమ్మా, ఈమె కోసం ఇంకొక అర్ధ గంట సేపు అయినా చెప్తానని గంట సేపు చెప్పినాడు. మళ్ళా గంట సేపు చెప్పినాక అంత అయిపోయినాక, అమ్మా అందరు పోయినా కానీ నువ్వు దేవుని వాక్యం బాగా విన్నావు తల్లి అంటే, నాయనా నువ్వు ఎక్కడ మొదలు పెట్టినావో ఎక్కడ ముగించినావో నాకు తెలియదు, నీ కిందంటే శాప నాది. వాని శాప ఇచ్చింది, వాయన ఏమో శాప తీసుకుపోతాడేమని శాప కోసం ఉంది కానీ వాక్యం కాదు. దేవునికి స్తోత్రం కలుగును కాక. అప్పుడు ఆయన అనుకున్నాడు, ఎంత పని అయిపోయింది, ఆమె శాప నా కిందంటే నేను తీసుకుపోతానా, కాబట్టి మీ శాపం మీరే తీసుకుపోండి, మాకే శాప. దేవునికి స్తోత్రం. ఈ సమయాన్ని ఇచ్చినటువంటి యాకోబు గారికి మా హృదయపూర్వకమైన వందనములు.